Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. Triple I T Hyderabad. ఏం సార్ అందరూ అప్లై చేయమంటుంటే మీరేమో అప్లై చేయొద్దు అన్నట్టుగా పెట్టారని చెప్తున్నారు అనమాట. ఎందుకు అప్లై చేయొద్దు, ఎవరు అప్లై చేయాలి, నేను ఎందుకు అప్లై చేయొద్దు అన్న అనేటువంటి అన్ని విషయాలు కూడా వీళ్ళు డిస్కస్ చేయబోతున్నాను. ఎందుకంటే పేరెంట్స్ దాదాపు ఇన్ని ఎంట్రన్స్ ఎగ్జామ్స్ జేఈ మెయిన్స్ పెడుతున్నారు. జేఈ మెయిన్స్ స్కోర్తో మీరు అడ్మిషన్ ఇవ్వచ్చు, అదేవిధంగా ఇంటర్మీడియట్ స్కోర్తో అడ్మిషన్ ఇవ్వచ్చు. కానీ చెప్పకూడదు, కానీ దాదాపు వేల అప్లికేషన్స్ వస్తాయి. అదొక వాళ్ళొక స్క్రూటినింగ్ ప్రాసెస్, దానికి ఒక మూడు వేలు, ఐదు వేలు, వెయ్యి రూపాయలు, అక్కడే కోట్లలో డబ్బు అనమాట. పేరెంట్స్ డబ్బు వృధా అయిపోతూ ఉంది. అక్కడ వాళ్ళకి మాత్రం అప్లికేషన్ ద్వారానే చాలా కోట్లు కోట్లు వస్తున్నాయి. కాబట్టి వీళ్ళు ఎగ్జామ్స్ అనేది కండక్ట్ చేస్తూ ఉంటారు. జేఈ మెయిన్స్ సరిపోదా? ఒక ఇంటర్వ్యూ పెట్టుకోవచ్చు కదా. చాలా యూనివర్సిటీస్, ప్లక్ష యూనివర్సిటీ ఉంది, జస్ట్ ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తూ ఉంది. జేఈ స్కోర్ చూసి పిల్లలకి ఇంటర్మీడియట్ మార్క్స్ చూసి తెలిసిపోద్దండి. ఇంటర్వ్యూ చేసినప్పుడు పిల్లగాడి యొక్క యాప్టిట్యూడ్ తెలిసిపోద్ది. వీళ్ళు ఒక అమౌంట్ పెట్టి మళ్ళీ వీళ్ళు ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసి దానికి ప్రిపేర్ కావాలా, ఏపీకి ప్రిపేర్ కావాలా, అడ్వాన్స్డ్గా ఇది ఒక సిస్టమ్ అయితే నాకు నచ్చలేదండి. అండ్ ఇది ఎందుకు అప్లై చేయొద్దు అంటున్నా అంటే, మనం బియ్యానికైనా కయ్యానికైనా కొంత సమబుద్ధులు చూసుకోవాలంటారు కదా. అన్నెసరీగా పేరెంట్స్కి ఎందుకు బడ్డను అనేది నేను అనమాట చెప్పబోతున్నాను. కాబట్టి అప్లై మంచి కాలేజీ కాదనట్లేదు, కాకపోతే మనం ఏ రేంజ్ స్టూడెంట్ అప్లై చేసుకోవాలనేది చాలా అవగాహన తీసుకురావడం అనేది పేరెంట్స్కి అవసరమైన ఉద్దేశంతో ఈ టైటిల్ పెట్టాను. కాలేజ్ అయితే మంచి కాలేజీ, ఇండియాలో ఉన్నటువంటి టాప్ కాలేజ్లో ఇది ఒక కాలేజీ. బట్ అది టాప్ కాలేజ్ కావచ్చు, కానీ అక్కడ టాప్ స్టూడెంట్ వెళ్తేనే అది టాప్ కాలేజ్ అయిందనమాట. ఆర్డినరీ స్టూడెంట్స్ని తీసుకుని వీళ్ళని టాప్ చేయట్లేదు. ఇండియాలో ఉన్నటువంటి టాప్ స్టూడెంట్స్ని తీసుకున్నారు. ఆ టాప్ స్టూడెంట్ అక్కడ చదివినా ఎక్కడ చదివినా వాడికి ప్లేస్మెంట్ వస్తుంది. బట్ కాకపోతే వాళ్ళు ఆ యొక్క ఏదైతే ఉందో సిస్టమ్ని ఎస్టాబ్లిష్ చేశారు కాబట్టి they are also good అని చెప్పుకోవాలి మనం. సో ఇది కాబట్టి వీడియో పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది. ఇది ఫస్ట్ త్రిబుల్ IT చెప్పుకోవచ్చు మనం. దాదాపు మనకి నైన్టీన్ నైంటీ ఎయిట్లో ఆ రోజున IT భూమిని దృష్టిలో పెట్టుకొని ఎస్టాబ్లిష్ చేసేటువంటి International Institute of Information Technology. First ఇది ఇండియన్గా ఉండే, దాని తర్వాత ఇంటర్నేషనల్ సిలబస్గా మార్చారు కాబట్టి అక్కడికి వెళ్ళిపోయింది. క్యాంపస్ చాలా చిన్నదండి, మీరు ఐఐటి రేంజ్లో యూజ్ చేసుకోవద్దు. సిక్స్టీ సిక్స్ ఎకర్స్లోనే ఉంటుంది. ఒక పేరెంట్ యూఎస్ నుంచి వచ్చారు, సాఫ్ట్వేర్ ఇంజనీరు. తనకి త్రిబుల్ IT Hyderabad ఉంది, ఎన్ఐటి వరంగల్ ఉంది, త్రిబుల్ IT Bengaluru ఉంది, బిట్స్ పిలాని హైదరాబాద్ ఉందన్నమాట. సారు అన్ని క్యాంపస్లు తిరిగారు, మంచి ఫీడ్బ్యాక్ వచ్చేసి త్రిబుల్ IT బెంగళూరుకి ఇచ్చారు. Triple I T Bengaluru nine acres campus అయినా కానీ అది బాగా నచ్చింది. అక్కడ ఫ్యాకల్టీ యొక్క హాస్పిటాలిటీ కావచ్చు, ఫ్యాకల్టీ డౌట్స్ క్లారిఫికేషన్ కావచ్చు. అదేవిధంగా తనకు వచ్చేసి మళ్ళీ బిట్స్ పిలాని నచ్చింది అనమాట. బిట్స్ పిలానీలో జాయిన్ అయ్యారు. ఈ కాలేజ్ నచ్చలేదు వాళ్ళకి. ఎందుకు నచ్చలేదంటే అంతే, ఇక మనిషికి ఒక టేస్ట్ ఉంటుంది. ఆ సారు కొంత అబ్జర్వ్ చేశారు అక్కడ సిచ్యువేషన్స్, అండ్ పేరెంట్స్ టీచర్ మీటింగ్లో కొంత ఆయన హర్ట్ అయ్యారంట, అది గురించి చెప్పారు నాకు.
కాబట్టి కొంత ఇబ్బంది అయితే పడి తను వెళ్ళి బిట్స్ పిలాన్లో హైదరాబాద్లో జాయిన్ చేశారనమాట. బట్ ఆ రేంజ్ స్టూడెంట్స్ ఇక్కడ ఉంటారనేది మీకు చెప్పడానికి నా ఉద్దేశం. అసలు ఈ త్రిబుల్ IT Hyderabad అసలు ఏంటి, అసలు ఎన్ని రకాల అడ్మిషన్స్ ఉంటాయని చాలామందికి తెలియదు. జేఈ మెయిన్సే కాకుండా ఆరు రకాల అడ్మిషన్స్ ఉంటాయని చెప్పేసి మనం ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ చెప్పామన్నమాట. అసలు ఏంటి త్రిబుల్ IT Hyderabad parents కూడా క్లారిటీ ఇవ్వాలని చెప్పేసి. ఎందుకంటే అసలు దీనికి రిజర్వేషన్లు ఉండవు, ఇది ప్రైవేటు ఇన్స్టిట్యూషను, అర్థమైందా? ఇది జేఈ మెయిన్ స్కోర్ తీసుకుంటుంది కానీ జోసాలో ఉండదు. ఇంటర్మీడియట్ మార్క్స్ తీసుకుంటుంది కానీ ఎవరిని తీసుకుంటుంది? మళ్ళీ నవోదయ త్రిబుల్ ఐటీలో చదివిన పిల్లగాళ్ళని తీసుకుంటుంది, అర్థమైందా అండి? మళ్ళీ ఒలింపియాడ్, ఇట్లా చాలా కన్ఫ్యూజన్ ఉంటుంది అనమాట. కాబట్టి ఈ వీడియో తెలుగులో చేసిన తర్వాత లక్షల్లో చూసి చాలామంది అప్రిషియేట్ చేస్తారు అన్నప్పుడు, ఎందుకంటే ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు చూపిస్తున్నా చూడండి, ఇన్ని రకాల అడ్మిషన్స్ అండి. ఒకటి మీకు అడ్మిషన్ త్రూ జేఈ మెయిన్స్, ఆ కట్ ఆఫ్ కూడా మీకు చెప్తా, వీడియో పూర్తిగా చూడండి. అడ్మిషన్ త్రూ జేఈ మెయిన్స్ కానీ జోసా కౌన్సిలింగ్లో ఉండదు. ఆకుకూరలు తినొచ్చు కానీ తోటకూర తినకూడదు అనమాట, ఆ టైపు. సో దాసా అంటే ఫారెన్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ ఉన్నారు కదండి, వాళ్ళ పిల్లలు. ఎస్పీఈసి మోడ్ అంటే ఇది స్పెషల్ అనమాట. ఎవరైతే మనకి నవోదయలో కావచ్చు, అదేవిధంగా త్రిబుల్ ఐటీస్ ఉంటాయి కదా, బాసర, నూజివీడు అట్లాంటి త్రిబుల్ ఐటీస్ చదివిన పిల్లగాళ్ళకి. అదేవిధంగా లాటరల్ ఎంట్రీ అంటే డిప్లొమా వాళ్ళకి కాదు, లాటరల్ ఎంట్రీ అంటే. ఇక్కడ లాటరల్ ఎంట్రీ అంటే ఏంది అంటే ఎవరైతే కొన్ని టాప్ ఇన్స్టిట్యూషన్లో చదువుతూ ఉంటారో లేకపోతే ఏదో ఒక ఇన్స్టిట్యూషన్లో చదువుతూ ఉంటారో వాళ్ళకి అక్కడ నచ్చక సెకండ్ ఇయర్లో మళ్ళీ ఇక్కడ రావచ్చు అనమాట. అది లాటరల్ ఎంట్రీ. యూజీడబ్ల్యూ ఇప్పుడు మనం డిస్కస్ చేయబోయేది U G E E, under graduate engineering entrance exam. Next ఒలింపియాడ్స్లో మీ పర్ఫార్మెన్స్ మంచుకున్నా కానీ ఒలింపియాడ్ స్కోర్ ఆధారంగా కూడా మీకు అడ్మిషన్ ఇస్తారు. బోర్డ్స్ అనమాట. ఇక బోర్డ్స్ అనగానే ఇక మేము అందరం అప్లై చేయొచ్చు అనుకుంటారు, అంత లేదండి. దాదాపు స్టేట్ టాపర్ రేంజ్ అనుకోవాలి మీరు. స్టేట్ టాపర్ బైక్ బైక్ రాకుండా కొంత తక్కువ వస్తుంది కదా, ఒకటి రెండు మార్కులు తక్కువ, అలాంటి వాళ్ళు అప్లై చేసుకోవాలన్నమాట. అంతే తప్ప ఇక్కడ ఇచ్చే సీట్లు కూడా తక్కువ, వాటి కౌంట్ కూడా చెప్తాను. కాబట్టి ఇంత ఉన్నాయి కాబట్టే కొంచెం ఆగండి అని చెప్పాను అనమాట. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ చూసుకోండి, ఇక్కడ మళ్ళీ ఫైవ్ ఇయర్స్ కోర్సెస్ ఉంటాయి, ఫోర్ ఇయర్స్ కోర్సెస్ ఉంటాయి. మీరు జేఈ మెయిన్స్ ద్వారా వెళ్ళారనుకోండి, మీరు ఓన్లీ ఫోర్ ఇయర్స్ కోర్సే చేయాలి, ఫైవ్ ఇయర్స్ కోర్స్ లేదు మీకు. దాసా మోడ్ మీ ఇష్టం, రెండు చేయొచ్చు. స్పెషల్ ఏదైతే ఉందో మీకు, అదే నవోదయాలో చదివిన వాళ్ళు, త్రిబుల్ IT చదివిన వాళ్ళు ఫోర్ ఇయర్స్ కోర్స్కే ఎలిజిబుల్ అనమాట, ఫైవ్ ఇయర్స్కి లేదు. ఫోర్ ఇయర్సే బెటర్లేండి. లాటరల్ ఎంట్రీ వాళ్ళు మాత్రం ఫైవ్ ఇయర్సే చదవాలి. యూజీడబ్ల్యూ వాళ్ళు ఫైవ్ ఇయర్స్ చదవాలి, ఒలింపియాడ్ వాళ్ళు ఫైవ్ ఇయర్స్ చదవాలి, బోర్డ్స్ వాళ్ళు కూడా ఫైవ్ ఇయర్స్ చదవాలి. అంటే ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ అనేది మీరు చేయాలన్నమాట. ఓకేనా? ఇక్కడ క్లియర్ కట్గా ఇచ్చాను, మీరు చూసుకోండి. ఓకే, నెక్స్ట్ మనం ఇక ఇటువంటి కన్ఫ్యూజన్స్ అన్నీ ఉంటాయి కాబట్టి పేరెంట్స్కి మనం గైడెన్స్ అనేది ఇస్తున్నాం. ఇక్కడ డిస్ప్లే అవుతున్నటువంటి యూనివర్సిటీసే కాకుండా ఇంకా మీకు ఏ యూనివర్సిటీ, ఏ బ్రాంచ్ ఏంటి అనేది మాతో డిస్కస్ చేసినట్టయితే కొంత మీరు కంప్యూటర్ సైన్స్ అనుకొని కెమికల్లో జాయిన్ కాకుండా, అర్థమైందా, ఐఐటి మోజులో పడి మంచి ఇంకో కాలేజీని మిస్ కాకుండా, ఐఐటి మంచిదే కాదనలేదు, కానీ అది కాకుండా ఇంకొక మంచి కాలేజీలో నువ్వు అనుకున్న బ్రాంచి, ఫ్యూచర్ ఉన్న బ్రాంచ్ వస్తున్నప్పుడు దానికి పోకుండా ఐఐటి పో అంటారు అనమాట కొంతమంది. అట్లా కాదనమాట. ఉన్నటువంటి ఆప్షన్స్లో బెటర్ ఆప్షన్ ఏంటనేది చెప్తాం కాబట్టి మెంటర్షిప్ తీసుకొని పెయిడ్ మెంటర్షిప్ అది దాంతోపాటు చెప్పాను కదా మీకు, మీ బాబుకి మీ పాపకి ఇలా ఎగ్జామ్ రాయాలి ఆన్లైన్లో. వీళ్ళందరూ కూడా ఆన్లైన్లో ఎగ్జామ్ రాస్తున్నారు స్టూడెంట్స్. ల్యాప్టాప్ కావచ్చు, ట్యాబ్ కావచ్చు, మొబైల్లో అట్లా రాయొచ్చు అనమాట. ఇంటి దగ్గరే ఉండి రాయొచ్చు. నేను క్వశ్చన్స్ మా అడుగుతూ ఉంటాము, మీ బాబుకి నాలెడ్జ్ ఎంత ఉంది సబ్జెక్ట్లో, యాప్టిట్యూడ్ ఎంత ఉంది, ఐఐటి ఫౌండేషన్లో ఉంటే ఐఐటి కొడతాడు లేదా, కొడతాడు అంటే కొట్టేస్తాడు అంతే ఇక. అంత పవర్ఫుల్ టెస్ట్ మంది, స్కిల్ టెస్ట్ అనమాట ఇది. మీ పిల్లల యొక్క స్కిల్స్ ఏంటి, మీ వాళ్ళకి ఏ ఎటువంటి యాప్టిట్యూడ్ ఉంది, ఐక్యూ లెవెల్ ఎంత ఉంది, problem solving, numerical aptitude, analytical skills, ఇవన్నీ తెలుసుకోవచ్చు అండి. ఎక్కడికి రానవసరం లేదు, మీరు మీ ఇంట్లో కూర్చొనే ఇటువంటి క్వశ్చన్స్ మీకు ఎక్కడా దొరకవు ఈ క్వశ్చన్స్. ఇది ఒక సపరేట్ క్వశ్చన్ బ్యాంక్ ప్రిపేర్ చేశాము. స్టూడెంట్ యొక్క I Q, problem solving skills, numerical aptitude ఇవన్నీ తెలియటం కోసం అనమాట. So eighty four point five percentage student and parents satisfaction అనమాట. ఒక ఫోర్టీన్ సిక్స్టీన్ పర్సెంటేజ్ ఏంటి సార్ అంటే, ఇక వాళ్ళు మనం ఎంత చెప్పినా ఇక మన కొడుకు బంగారం, నా కూతురు బంగారం, మీరు తప్పు అనే బ్యాచ్ ఉంటుంది కొంత. అలాంటి వాళ్ళు పక్కన పెడితే eighty four percentage accuracy report ఇస్తున్నటువంటి నైంటీ హండ్రెడ్ పర్సెంటేజ్ చెప్పుకోవచ్చు. నన్ను ఎవరు అడగరు, కానీ నేను చెప్తుందంటే అది కాదండి. ఎందుకంటే కొంత ఫిక్స్ అయి ఉంటారు పేరెంట్, మనం ఏం చెప్పినా వాళ్ళదే రైట్ అనే టైప్ ఉంటారు అనమాట. కొంతమందికి వాస్తవాలు చెప్పినా నచ్చదు అనమాట. కొంతమంది ఏంటంటే బ్రాడ్గా ఉంటారు పేరెంట్స్, కరెక్టే సార్ మీరు చెప్పిందని ఆలోచిస్తారు అనమాట. ఎందుకంటే ఇది బెస్ట్ స్టార్టప్ అవార్డు వచ్చినటువంటి టెస్ట్ కాబట్టి మీరు దీన్ని ట్రై చేసుకోవచ్చు. లా ఈ ఇయర్ కూడా ఒక ఇద్దరు పిల్లలకి చెప్పాను, వాళ్ళు టెన్త్ క్లాస్ అయిపోగానే ఇలా ఐఐటి కొట్టే రేంజ్ అండి, మంచి కాలేజీలో పెట్టండి, కేర్ఫుల్గా చూసుకోండి అని చెప్పాను. ఇద్దరు కూడా మంచి జేఈ మెయిన్లో నైంటీ ఎయిట్ పర్సెంటేజ్ వచ్చింది, వాళ్ళు ఐఐటి క్రాక్ చేస్తారనమాట వాళ్ళు. అప్పుడు వీడియో చేస్తా. ఇక మనం ఇక యూజీడబ్ల్యూ గురించి మాట్లాడదాము. ఫస్ట్ యూజీడబ్ల్యూ అంటే మీకు చెప్పా కదండి, under graduate engineering entrance exam అనేది. ఇక్కడ వీళ్ళు టూ టెస్ట్ పెడతారన్నమాట. ఒకటి వచ్చి సబ్జెక్ట్ ప్రొఫిషియన్సీ టెస్ట్, అంటే మీకు మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీలో ఎంత సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉందనేది ఒక సిక్స్టీ మినిట్స్ పెడతారు. నెక్స్ట్ వచ్చేసి ఈ రోజున మీకు కావాల్సింది ఆప్టిట్యూడ్ అనమాట. కాబట్టి రీసెర్చ్ ఆప్టిట్యూడ్ టెస్ట్ అనేది ఒకటి పెడతారు అనమాట మీకు. అది ఒక వన్ ట్వంటీ మినిట్స్ ఉంటుంది. ఫిల్టర్ అనేది మీకు దీని నుంచి ఫిల్టర్ చేస్తారు. ర్యాంక్ అనేది మాత్రము ఈ ఆర్ఈఏపి స్కోర్ని బట్టి ర్యాంక్ ఇస్తారు. మళ్ళీ దీని తర్వాత మీకు ఇంటర్వ్యూ ఉంటుంది. ఫైనల్గా ఇంటర్వ్యూ మీదనే డిపెండ్ అయి ఉంటుంది మీ అడ్మిషన్ అనేది. అయితే ఈ టెస్ట్ రాయటానికి వీళ్ళ వెబ్సైట్లో కొన్ని శాంపుల్ పేపర్స్ ఉంటాయి, అక్కడికి వెళ్ళి ప్రాక్టీస్ చేయొచ్చు. ట్రిపుల్ IT prep అని ఒకటి ఉంటుంది అనమాట సైటు, వాళ్ళు కూడా మీకు కోచింగ్ ఇస్తారు, కావాలంటే మీరు కోచింగ్ తీసుకోండి. ఇక్కడ చూసుకోండి అమ్మ బ్రాంచ్లు ఈసీలో ఒక ట్వంటీ ఉంటాయి. ఇవన్నీ కంప్యూటర్ సైన్స్. ఈ స్పెషలైజేషన్స్ అయితే మొత్తం కూడా దాదాపు ఏఐకి డేటా సైన్స్కి రిలేటెడ్గా ఉన్నటువంటి స్పెషలైజేషన్స్ అనమాట. బేసిక్ వచ్చేసి కంప్యూటర్ సైన్స్ చదువుతారు మీరు, ఇది స్పెషలైజేషన్స్ ఎంటెక్ స్పెషలైజేషన్ అనమాట. ఇది మంచి కోర్సెస్ అండి అవన్నీ కూడా మీకు ఎక్కడ వినకపోయినా కానీ ఏఐలో వాడేటువంటి కోర్సెస్ కాబట్టి మీరు మొత్తం వన్ టెన్నే ఉన్నాయండి.
నూట పది సీట్లే మీకు యూజీడబ్ల్యూ ద్వారా ఇచ్చేది. మరి వన్ టెన్ కంటే ఎంతమంది రాస్తారో కూడా మీకు చెప్తాను నేను. పడ్డది అప్లై చేసుకోండి, అది కాదు మనకి మనకి మనం వార్ చేసేటప్పుడు ఎదుటివాడి బలం ఎంత మన బలం ఎంత కూడా చూసుకోవాలంటారు. నూట పది సీట్లకే అండి మీకు ఎగ్జామ్ ఇది, అర్థమైందా? కాబట్టి చూద్దాం, మీరు లాస్ట్ మీరు డిసైడ్ అయిపోతారు. ఇక మీకు టోటల్గా ఇక్కడ మీకు ఎస్యూపిఆర్ అనమాట, సబ్జెక్ట్ ప్రొఫిషియన్సీ టెస్ట్ ఒక యాభై మార్కులకి, ఆర్ఈఏపి రీసెర్చ్ యాప్టిట్యూడ్ ఒక వంద మార్కులు వన్ ఫిఫ్టీ మార్క్స్కి. అదేవిధంగా మీకు నెగిటివ్ మార్కింగ్ అనేది ఉంటుందండి. అండ్ ఇక్కడ మీకు స్కోర్ ఒక నైంటీ ఫైవ్ టు హండ్రెడ్ వేసుకోండి, అది కొంచెం సేఫ్ స్కోర్ అని చెప్పుకోవచ్చు. అది కూడా చూద్దాం మనము, మీ సేఫ్ స్కోరు కట్ ఆఫ్ కూడా చూద్దాం, ర్యాంక్ కూడా చూద్దాం. Last year U G W cut off అండి, ఎంత ఎన్ని వేల మంది రాస్తారో కూడా చెప్తాను నేను. ఇక ఇది కన్సిడర్ చేయకండి, ఇది ఎందుకంటే ఇది ఫస్ట్ రౌండ్ కాబట్టి కన్సిడర్ చేయొద్దు. ఇది చూసుకోండి, ఇక్కడ మీరు ఎయిటీ త్రీ అండి, బీటెక్ సిఎస్సి ఎంఎస్ రీసెర్చ్లో ఎయిటీ త్రీ ర్యాంక్ అనమాట. అది టూ థర్టీ త్రీ ర్యాంక్ ఈసీలో, టూ ఫార్టీ ఫైవ్ ర్యాంక్ కూడా ఇక మిగతా వాటిలలో అనమాట. అన్ని మంచి బ్రాంచ్లు ఏదొచ్చినా మీరు జాయిన్ కావచ్చు. అది టూ ఫిఫ్టీ ఫైవ్ ర్యాంక్, అది ఒకసారి కట్ ఆఫ్ ర్యాంక్ చూసుకోండి మీరు. ఇక్కడ ఉన్నటువంటి అన్ని బ్రాంచెస్లో హైయెస్ట్ ఎక్కడ ఉందంటే ఈసీ టూ థర్టీ త్రీ ఉంది. ఈసీ తర్వాత కూడా కొంతమంది తీసుకు టూ ఫార్టీ ఫైవ్ స్టూడెంట్స్ అంటే కొంతమందికి ఈసీ ఇంట్రెస్ట్ కాబట్టి. ఇది కూడా కంప్యూటర్ సైన్స్లో M S research in geo geo spatial technology అనమాట. ఇది కూడా మంచిదే కానీ తెలియదు కాబట్టి తీసుకోలేదు పిల్లలు. ఇది టూ ఫిఫ్టీ ఫైవ్ ర్యాంక్ వచ్చిందనమాట. ఇక జేఈ మెయిన్స్ చూసుకోండి మీరు. J E E mains computer science electronics రెండు ఉంటాయండి. ఇక్కడ బాయ్స్ చూద్దాం first, ninety nine point eight zero ఇది లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ అనమాట, అంటే మూడు వేల నూట నాలుగు ర్యాంకు. అదే మీకు ఈసీ తీసుకోండి, ninety nine point five nine అంటే ఆరు వేల మూడు వందల ఏడు, six thousand three nought seven. ఈ రేంజ్ స్టూడెంట్స్ ఉండాలి ఇక్కడ జేఈ మెయిన్స్ అప్లై చేయాలన్నా. గర్ల్స్కి అయితే కొంత రిజర్వేషన్ ఉంది కాబట్టి ఇక్కడ చూసుకోండి, సిఎస్సి అయితే ఎంత ఉన్నా కానీ చూడండి three thousand three forty one అంటే ninety nine point seven eight. E C తీసుకున్నట్లయితే six thousand two ninety four ninety nine point six అనమాట. ఈ రేంజ్ స్టూడెంట్స్ అప్లై చేస్తూ ఉంటారండి ఈ కాలేజీని. అర్థమైందా అండి? ఓకేనా? ఇక ఎందుకు అప్లై చేస్తారు, ఎందుకు అట్రాక్ట్ అవుతారు ఈ కాలేజీ కంటే హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ అండి. మీరు అక్కడ అడ్మిషన్ వచ్చిందంటే ప్లేస్మెంట్ వచ్చిందని అనుకోవాలి. ఇక మీరు అక్కడ మీకు చూడండి, ఇక్కడ ఒక కోటి ఇరవై ఎనిమిది లక్షలు హైయెస్ట్ ప్యాకేజీ, డెబ్బై నాలుగు లక్షలు ఈసీలో. యావరేజ్ ప్యాకేజీ చూడండి ఇక్కడ ముప్పై ఒక్క లక్షలు ఉన్నాయన్నమాట, ఇరవై తొమ్మిది లక్షలు ఈసీలో ఉంది. లోయెస్ట్ ప్యాకేజీ చూడండి పన్నెండు లక్షలు పదకొండు లక్షలు ఉంది, నైంటీ నైన్ పర్సెంటైల్ అంటే ఒకడు ఎవడో ఫారెన్ పోయి ఉండొచ్చు, హండ్రెడ్ పర్సెంటైల్ ఇయర్ అయితే. అందుకనే ఇక్కడ ఎంటెక్ వచ్చినా, బీటెక్ తర్వాత ఎంటెక్ వచ్చినా పంపించండి, కాలేజీ మంచిదే, ప్లేస్మెంట్స్ టైప్లో మంచిదే అనమాట. ఇక్కడ ఇటువంటి కంపెనీస్ అన్నీ వస్తాయి. హార్డ్వేర్ సాఫ్ట్వేర్ రెండు కంపెనీస్ వరల్డ్లో టాప్ కంపెనీస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకు వరల్డ్లో టాప్ కంపెనీస్ వస్తాయి? ఇక్కడ ఉండేటువంటి స్టూడెంట్స్ ఇండియాలో టాప్ ఫైవ్ హండ్రెడ్ స్టూడెంట్స్లో ఉండేటోళ్ళు అనమాట, ఆ రేంజ్ స్టూడెంట్స్.
ఇండియాలో. అంటే ర్యాంక్ మూడు వేలు ఉన్నప్పటికి కూడా ఆ రేంజ్ అనమాట. అంటే టాప్ ఫైవ్ థౌజండ్ అనుకోండి ఇక ఇండియాలో ఉన్నటువంటి జేఈ మెయిన్స్లో top three thousand four thousand students, అంటే ఈసీ అంటే సిక్స్ థౌజండ్ స్టూడెంట్స్ కాబట్టి మరి అంత అంటే పద్నాలుగు లక్షల్లో ఆ రేంజ్ స్టూడెంట్స్ అంటే అర్థం చేసుకోండి, వాళ్ళ కోసం వస్తారనమాట. అలానే మీకు కోర్ కంపెనీస్ ఈసీ బ్రాంచ్ ఉంది కాబట్టి ఇక్కడ ఎన్విడియా కావచ్చు, మ్యాథ్ వర్క్స్, మ్యాట్ ల్యాబ్, ఇట్లా మీకు జీవీకే బయో, ఇట్లా మీకు చాలా కంపెనీస్ వస్తున్నాయండి. ఇక్కడ మీకు టాటా కన్సల్టెన్సీ ఇవన్నీ సింపుల్ ఇవన్నీ వస్తూ ఉన్నాయి, అన్ని కంపెనీస్ వస్తూ ఉంటాయి ఇక్కడ. అండ్ మీకు సిలబస్ వచ్చేసి మీకు twelfth class eleventh class syllabus ఉంటుందండి. ఫిజిక్స్, మ్యాథ్స్, సిబిఎస్సి. దాదాపు మీరు జేఈ మెయిన్స్ ప్రిపేర్ అవుతున్నట్లయితే దానికి ప్రిపేర్ అవుతున్నట్లయితే కొంత డెప్త్గా అడుగుతారు, ఒకసారి చూసుకోండి. ఇది మీకు సిలబస్ అనమాట. కొంత ఒకసారి మళ్ళీ ఇప్పుడు సిలబస్ ఇచ్చారు కాబట్టి ఒకసారి చెక్ చేసుకోండి. ఇది సిలబస్ ఆల్రెడీ ఇదివరకు కూడా ఒక వీడియో చేశాను, మీకు అందరూ చూసే ఉండొచ్చు సిలబస్ ఇది. సిలబస్ తర్వాత సిటీ సెంటర్స్ అండి మనకి తెలంగాణలో అయితే హైదరాబాద్, కరీంనగర్, ఖమ్మం, మహబూబ్నగర్, నిజామాబాద్, వరంగల్. మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి మీరు కూడా. ఇక్కడ మనకు దాదాపు అన్ని ఓల్డ్ డిస్ట్రిక్ట్స్లో ఆంధ్రాలో అనంతపురం నుంచి ఓకేనా అండి దాదాపు ఈ విజయనగరం వరకు ఉన్నాయన్నమాట మనకి. ఓకేనా? ఇది సెంటర్స్ కాబట్టి హైదరాబాద్ పోయి రాయాల్సిన అవసరం లేదు, మీరు మీ టౌన్లోనే మీరు రాసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ట్యూషన్ ఫీజు వచ్చేసి మీకు నాలుగున్నర లక్షలు ఉంటుందండి. ఈ సంవత్సరం పెరిగే ఛాన్స్ ఉంటుంది. అప్లికేషన్ ఫీజు మూడు వేల ఒక్క వంద అబ్బాయిలకి. మరి మరి అబ్బాయిల పేరెంట్స్ కట్నం అడుగుతుర్రో ఏందో మరి ఇక్కడ వీళ్ళు కూడా అంతే అడుగుతున్నారు. అమ్మాయిలకైతే పదిహేను వందల యాభై, అబ్బాయిలకైతే మూడు వేల ఒక్క వంద. అంటే గర్ల్స్ని ఎంకరేజ్ చేద్దాం ఉద్దేశంతో డౌరీ తీసుకోవడం నేరం కాకపోతే మరి ఇది కూడా ఇక్కడ కూడా డిఫరెన్స్ చూపిస్తున్నారు కాబట్టి అర్థమైందా అండి? పిల్లల్ని కూడా ఎంకరేజ్ చేయండి, పాపం మీ కాలేజీకి పేరు తెచ్చేవాళ్ళు కదా. మరి మూడు వేలు ఐదు వేలు పేరెంట్స్ అంతే ఇక మనం చేసేది ఏం లేదు. ఇక నాలుగున్నర లక్షలు ఉంటుందండి ఫీజు అనేది, పెట్టొచ్చు అండి. ఎందుకంటే మీ యావరేజ్ ప్యాకేజీ ముప్పై లక్షలు ఉంటుంది, ఇరవై లక్షలు ఉంటుంది కాబట్టి వన్ ఇయర్ శాలరీ అనుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే వీళ్ళు వీళ్ళకి మనకి మీకు అమౌంట్ పెద్ద ప్రాబ్లం లేదండి. ఇక్కడ సీట్ వచ్చింది అనుకోండి, సో ఈ అమౌంట్ ఉంది కదా, ఈ నాలుగైదు లక్షలు మీకు లోన్ ఇప్పించేస్తారు కాలేజీలో. అక్కడ ఉన్న ఎస్బీఐ బ్యాంకే ఎటువంటి షూరిటీ లేదు, ఈ ఈ స్టూడెంట్కి మీరు లోన్ ఇస్తామని వస్తున్నారు అనమాట. ఎందుకంటే ఖచ్చితంగా ప్లేస్మెంట్ వస్తుంది కాబట్టి స్టూడెంట్ లోన్ వాళ్ళకి ఇస్తారనమాట. ఓకేనా? ఓకేనా? ఇక చెప్పాను కదా ఫైనాన్షియల్ అసిస్టెన్స్కి మీకు డౌటే లేదు. ఇక్కడ సీట్ వస్తే బ్యాంకే మీకు లోన్ ఇస్తుంది. దాంతో పాటు అండి ఇక్కడ మీరు చాలా బ్యూటిఫుల్ ఏంటంటే ఇదిగోండి ఇక్కడ ఎటువంటి గ్యారంటీ లేదు, అన్ని నిల్లు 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 అనమాట. ఫార్టీ ల్యాక్స్ వరకు మీకు అమౌంట్ ఇస్తారనమాట. ఫార్టీ ల్యాక్స్ చూసుకోండి, అంతవరకు మీకు ఎటువంటి షూరిటీ లేకుండా దాదాపు మీకు ఇచ్చేస్తారు. ఇక్కడ స్టూడెంట్స్ కూడా అండి ఇక్కడ ఇంకోటి ఉంది అంటే మనం సినిమా స్టాలిన్ చిరంజీవి గారి మూవీలో నేను ఒకటికి హెల్ప్ చేస్తాను, నేను ఒక ఇద్దరికి చేయి అనేది ఉంది కదా, ఆ టైప్లో ఆ మూవీ చూసి ఇన్స్పైర్ అయ్యారేమో. ఇక్కడ మీరు ఆల్రెడీ ఇక్కడ చదివి మంచి ప్లేస్మెంట్ కొట్టిన స్టూడెంట్స్ ఒక ఇద్దరు స్టూడెంట్స్ చదివిస్తారు, దానికి ఎయిట్ ల్యాక్స్ బిలో ఉండాలి. మీరు చదువుకున్న తర్వాత మీకు ప్లేస్మెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ మీరు ఒక స్టూడెంట్ చదివించాలన్నమాట. అట్లా ఒక కొంతమంది స్టూడెంట్స్కి వీళ్ళు ఇస్తారనమాట. బట్ దానికి కూడా కొన్ని కండిషన్స్ ఉంటాయి, అక్కడికి వెళ్తే మీకు అర్థమవుతుంది అనమాట. ఓకేనా?
నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇప్పుడు వినండి. ఇక ఇక మీరు లక్కులో కూడా మీకు సీట్ రాదండి. నేను చెప్తాను ఇక్కడ వీళ్ళ ఫిల్టరింగ్ ప్రాసెస్ మామూలు ఉండదు. మీకు లక్కులో కూడా అసలు సీట్ రాదు, ఎక్స్పెక్ట్ చేయకండి అని రాస్తా ట్రై చేస్తా నాకు సీట్ వస్తుంది అంత సీన్ లేదు. వీళ్ళు ఫిల్టరింగ్ ప్రాసెస్ చూసుకున్నారు కదా, సబ్జెక్ట్ చూస్తారు, రీసెర్చ్ యాప్టిట్యూడ్ అంటే రీజనింగ్ యాప్టిట్యూడ్ చూస్తారు, ఈ రెండు బాగున్నా పర్సనల్ ఇంటర్వ్యూ చూస్తారు అనమాట. అక్కడ దొరికిపోతాం మనం. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇది వచ్చేసి మనకి గూగుల్ సమ్మర్ కూడా ఇది ఉంటుంది కదా, అక్కడ వీళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు అనమాట. త్రిబుల్ IT Hyderabad coding కల్చర్కి ఫేమస్. మీకు వైఫై ఫస్ట్ ఇయర్లో ఇయ్యరు, ఓన్లీ ల్యాండ్ కనెక్షన్ ఉంటుంది. అంతా కూడా ఫ్యాకల్టీ అంతా కూడా పిహెచ్డి హోల్డర్స్, అది కూడా ఫారెన్లో పిహెచ్డి చేసిన వాళ్ళు, ఐఐటీలో చేసిన వాళ్ళు ఎక్కువ ఉంటారు అనమాట. అటెండెన్స్ అనేది చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. మిమ్మల్ని అయితే పిప్పి తీస్తారు మీకు. చాలా కాంపిటేటివ్, అందరూ టాపర్సే కాబట్టి టాపర్స్ కొంచెం సెల్ఫిష్గా ఉంటారు అనమాట. వీడు నాకంటే ఎక్కువ మార్కులు వస్తే ఎట్లా అన్న రేంజ్లో ఉంటారు కాబట్టి కొంత మీరే కష్టపడాలన్నమాట. వెనకబడి పేరంటే అంతే. ఇక ఇక్కడ రెగ్యులర్గా ఉండాలి. వీక్లీ అసెస్మెంట్, వర్క్ లోడ్ మాత్రం మామూలుగా ఉండదు. క్యాంపస్ లైఫ్ ఎంజాయ్ చేద్దాం, ఇక బీటెక్ చిల్ చేద్దాం, హ్యాపీ డేస్ సినిమా అంటే అంత సీన్ లేదు. చాలా టఫ్ ఉంటుంది ఇక్కడ. ఓకే ఓకే క్యాంపస్ లైఫ్ అదేముండదు, యాభై ఎకరాలు అంటే చాలా చిన్న క్యాంపస్ ఇది. So most of the students are more focused towards academics and funding is given by the college. ఇక్కడ ఏంటంటే ఇక ఇక ఐఐటి బ్యాచ్ ఉంటుంది కదా చిన్న స్కూళ్ళల్లో అనమాట. ఇక చదవటానికి కోసమే ఇక ఆ టైపులో వెళ్ళాలి మీరు. ఫుల్ కాంపిటీషన్ ఉంటుంది స్టూడెంట్స్ స్టూడెంట్ మధ్యన, ఓకేనా. సీజీపీఏ చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే అల్టిమేట్గా ప్లేస్మెంట్కే కదా. ఎందుకు అట్లా ఉంటారు పిల్లలు అంటే వాళ్ళు వచ్చిందే ప్లేస్మెంట్ కోసం. ఆ మంచి ప్లేస్మెంట్ కొట్టాలంటే రేపు సీజీపీఏ మెయింటైన్ చేయాలి, కోర్సెస్ నేర్చుకోవాలి, అక్కడ ప్రొఫెసర్స్ దగ్గర మంచి నేమ్ తెచ్చుకోవాలి. అప్పుడే వాళ్ళు మంచిగా ఇంకా రికమెండ్ చేస్తారు, వాళ్ళు ఇంకా సలహాలు ఇస్తారు. రేపు వాళ్ళు రికమెండేషన్ లెటర్ ఇస్తే మన రేపు యూఎస్లోనో యూకేలోనో కెనడాలోనో మంచి యూనివర్సిటీలో సీట్ వస్తుంది. ఇట్లా చాలా ఉంటాయండి. పిల్లలు అంటానికి ఏం లేదు, జస్ట్ ఏదో మీకు చెప్తున్నాను కానీ ఉంటాయి. వాళ్ళు అట్లా ఎందుకు ఉంటారంటే అలా అలా ఉండాలి అంతే. ఇక ఇక్కడ ఇంకా మీరు తీసుకున్నట్లయితే ఎక్కడ కూడా ఎంతమంది స్టూడెంట్స్ అప్లై చేస్తారనేది లేదండి. కొంత మనం తెలుసుకుంటే ముప్పై వేల నుంచి అరవై వేల మంది అప్లై చేస్తారని ఉంది. అవన్నీ ఎందుకు మనం మనం పదివేలే తీసుకుందాం, పదివేల మంది అప్లై చేశారు అనుకుందాం. అందులోంచి మీకు ఉండే సీట్లు నూట పది అవునండి. ఈ నూట పదిలో వెయ్యి లోపు వీళ్ళు షార్ట్ షార్ట్ లిస్ట్ చేస్తారండి. ఈ వెయ్యి మందిని షార్ట్ లిస్ట్ చేసి అందులో నూట పది మందిని సెలెక్ట్ చేస్తున్నాం. అంటే చూడండి, ఇక్కడ మీకు అమౌంట్ మీరు అప్లై చేసుకోండి అంటే మీరు మీ ఇష్టం, నేను తప్పు అనమాట. మీరు అప్లై చేయొద్దు అనకూడదు నేను, ఎందుకంటే అది మీ ఒపీనియన్ మీరు చేసుకోవచ్చు. ఇక్కడ ఫీజు అనేది ఇంత ఉంది, మాకు డబ్బులు పెద్ద మ్యాటర్ కాదు, ఎక్స్పీరియన్స్ వస్తుంది, మా వాడు ట్రై చేస్తారంటే చేసుకోండి. కానీ ఈ రేంజ్ ఉంటుంది అనమాట ఇక్కడ, అంత ఈజీ కాదు. నేను స్టూడెంట్స్ కూడా ఇచ్చే సలహా ఏంటంటే, మీరు ఏదో ఆ రోజు పోయి లక్కులో జేఈ మెయిన్స్లో కొన్ని పెడితే డెబ్బై ఐదులో మీరు ఒక ఇరవై పెట్టారనుకోండి, మీ టైం బాగున్నా ఇరవైయే రైట్ అయినాయి అనుకోండి, కానీ మీకు సబ్జెక్ట్ నాలెడ్జ్ అనుకోండి, మీకు ఎన్ఐటీయో త్రిబుల్ ఐటీయో ఏదో సీట్ వచ్చింది అనుకోండి, ఇక మీకు నరకమే అనమాట అక్కడ పోతే. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ప్రొఫెసర్స్ కావచ్చు, అక్కడ ఉన్న సిలబస్ కావచ్చు, వాళ్ళు చెప్పే తీరు కావచ్చు, నీకు అర్థం కాదు. ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు వచ్చి కూడా రికమెండేషన్ చేసి నీకు సీట్ ఇప్పిస్తున్న ఐఐటి నువ్వు పోవద్దు, నీకు నాలెడ్జ్ లేకపోతే. ఈ కాలేజ్ కూడా అంతే.
అర్థమైందా? ఏదో ట్రై చేస్తాం వస్తే వెళ్ళిపోదాం అంటే అస్సలు కుదరదు, మీకు నరకం కనపడుతుంది అనమాట అక్కడ. కాబట్టి ఇక్కడికి ఎవడు వెళ్ళాలో వాడే వెళ్ళాలి. ఇక్కడ రిజర్వ్ రిజర్వేషన్స్ కూడా లేవు. అంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళు రాయొద్దు అంటే రాయొచ్చు, కానీ మీరు కూడా మెరిట్లో పోవాలి. ఈడబ్ల్యూఎస్ అయినా ఓబీసీ అయినా ఎవరైనా, అర్థమైందా? అందరు ఈక్వలే, ఎవరికి టాలెంట్ ఉంటే వాడికి అనమాట. సో ఇదిగా డేట్స్ అండి. ఫిబ్రవరి లెవెన్త్నే ఓపెన్ అయిపోయింది, మార్చ్ థర్టీ ఫస్ట్ టైం ఉంది, ఎగ్జామ్ మే సెకండ్నా ఉంది. ఓకేనా? మీకు డేట్ ఆఫ్ ఇంటర్వ్యూ వచ్చేసి క్యాంపస్లోనే పెట్టాడు ఈసారి, ఆన్లైన్ లేదు, ఇక మీకు క్యాంపస్కి వెళ్ళాల్సి ఉంటుంది. రెండు వేల ఇరవై మూడు తర్వాత ఇరవై మూడు నుంచి ఇరవై ఆరు లోపు ఇంటర్మీడియట్ కంప్లీట్ అయినట్లయితే మీరు ఎవరైనా ఎలిజిబుల్, ఈ సంవత్సరం రాస్తున్న వాళ్ళని కాదు. అదేవిధంగా రెండు వేల ఇరవై రెండు కంటే ముందు వాళ్ళు మాత్రం not eligible అనమాట. ఇదండి త్రిబుల్ IT Hyderabad apply చేయాలా లేదా అనేది నేను ఎందుకు క్వశ్చన్ మార్క్ పెట్టానంటే అది ఇప్పుడు అర్థం చేసుకోండి. అన్నీ విన్న తర్వాత మీ ఇష్టం, మీరు అప్లై చేయాలనుకుంటే అప్లై చేయండి. ఎందుకు లేండి సార్ మీరు చెప్పింది మాకు అర్థమైపోయింది, ఇక మాకు అంత లేదు లేదు సార్ అనుకున్నట్లయితే మీ రేంజ్ కాలేజీలు మీరు చూసుకోండి అనమాట. ఎందుకంటే అక్కడికి వెళ్ళి ఎందుకంటే చాలామంది పిల్లలు ఐఐటి ఫస్ట్ ఇయర్ తర్వాత సెకండ్ ఇయర్లో డ్రాప్ అవుతూ ఉంటారు, వాళ్ళని కౌన్సిలింగ్ చేస్తూ ఉంటాం, నచ్చ చెప్తాం. కానీ పిల్లలు సెన్సిటివ్ మైండ్ టాపర్స్ కూడా ఒకసారి వాళ్ళు వద్దంటారు అనమాట. చూసుకోండి మీరు, కొన్ని కొన్ని మాట్లాడకూడదు మనము, కొన్ని కొన్ని న్యూస్ బయటికి రావు. కానీ సెంట్రల్ గవర్నమెంట్ ఇవన్నీ కూడా కొన్ని కమిటీలు వేసి ఎందుకు ఇట్లా జరుగుతూ ఉంది, ఎందుకు పిల్లలు ఇట్లా చేసుకుంటున్నారు, వాళ్ళ జీవితాన్ని ఎందుకు త్యాగం చేస్తున్నారు, ఇంత మంచి పర్సంటేజ్ వచ్చినా ఇంత మంచి పొజిషన్లో కాలేజీలో ఉన్నారు అని చెప్పేసి చాలా కమిటీలు వేసి వాళ్ళకి కడిగే బాధ్యత వాళ్ళకి చేస్తూ ఉందన్నమాట. అంటే మనం అక్కడికి పోయి డైవర్ట్ కావద్దు, అక్కడ ప్రెషరు, అక్కడ సబ్జెక్ట్ నాలెడ్జ్ అంతా డిఫరెంట్గా ఉంటుంది. ఇదే కాదు కొంచెం ఐఐటీలు ఎన్ఐటీలు అయినా త్రిబుల్ ఐటీలు అయినా, ఈవెన్ త్రిబుల్ ఐటీలు అయినా టాప్ త్రిబుల్ ఐటీలో అయితే కూడా మీకు అంత ఈజీ కాదు సీజీపీఏ తెచ్చుకోవడం కానీ ప్లేస్మెంట్ తెచ్చుకోవడం కానీ, ఓకేనా? కాబట్టి మీరు ఏదో చెప్తా ఉంటారు మన వాళ్ళు కొంతమంది షార్ట్ కట్స్ అని చెప్పేసి, చీట్ కోడ్స్ అని చెప్పేసి. ఆ చీట్ కోడ్స్ చాట్ కోడ్స్ అవి అవన్నీ చెప్పకూడదండి. ఒక ఫ్యాకల్టీ పొజిషన్లో మనం ఉండి పిల్లలకి కష్టపడండి తెచ్చుకోండి అని చెప్పాలి తప్ప చీట్ కోడ్స్ ద్వారా కాలేజీకి వెళ్తే ఇక లైఫ్ అంతా చీటింగ్ అండి. చీట్ కోడ్ చెప్పేటోళ్ళు మిమ్మల్ని చీట్ చేసినట్లు లెక్కన ఉంటుంది. కాబట్టి వాటిని నమ్మకండి, కష్టపడండి, కష్టపడి చదవండి, చదివి మీకు అర్హత ఉంటే వెళ్ళండి అనమాట. అక్కడికి పోయినప్పుడు చూస్తుంటారు కదా నేను పిల్లలు ఎంత బాధపడుతూ ఉంటారో, రియలైజ్ తర్వాత రియలైజ్ అవుతారు అనమాట, తర్వాత సిగ్గుపడతారు అనమాట, ఇక్కడికి ఎందుకు వచ్చాము మేము అని చెప్పేసి. ఎందుకంటే వాళ్ళకి మార్కులు రావు, సబ్జెక్ట్ అర్థం కాదు, అన్ని సబ్జెక్టులు ఫెయిల్ అయిపోతారు. వాళ్ళ ఫ్రెండ్స్ వేరే కాలేజీలో అటానమస్ కాలేజీలోనో ఏదో లోకల్ కాలేజీలో హ్యాపీగా ఉంటారు అనమాట. కానీ వీళ్ళు అక్కడికి పోయి ఆ ఎన్విరాన్మెంట్కి ఆ సబ్జెక్ట్కి సింక్ కాలేరు అనమాట. కాబట్టి సింక్ అయ్యేటువంటి స్టూడెంట్సే వెళ్ళండి నేను చెప్పి చదవద్దని చెప్పడం కాదు, ఆ రేంజ్ స్టూడెంట్ మనం ఉండాలి. లేదు నేను కష్టపడతాను సార్ అంటే కష్టపడండి. కాబట్టి ఇవన్నీ పక్కన పెట్టి కొంచెం సబ్జెక్ట్ నేర్చుకోండి. ఎందుకంటే రేపు మంచి స్టూడెంట్స్కి రేపు ప్లేస్మెంట్ వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వాటన్నిటి దృష్టిలో పెట్టుకోండి. తద్వారా ఏది పడితే అది అప్లై చేయకుండా, నా మోటో ఏంటంటే ఫస్ట్ నుంచి చెప్తున్నా అంటే మన పిల్లల యొక్క స్టాండర్డ్ ఏందనేది చూసుకోవాలి. చూసుకొని మనం ఒకవేళ ఫారెన్ వెళ్దాం అనుకుంటున్నాం, ఫారెన్ వెళ్దాం అనుకున్నట్లయితే మరి అమౌంట్ అంత ఖర్చు పెట్టాలా లేదా, ఇండియాలో ఇండియాలోనే ఉందాము, అదేదో ప్లేస్మెంట్ కోసం మంచి కాలేజీ, కానీ మన పిల్లవాడు మంచిగా చదువుతురా లేదా అది కూడా చూసుకోవాలి. సర్టిఫికేట్ అనేది ప్రతి కాలేజీ ఇస్తుందండి, కానీ ప్లేస్మెంట్ అనేది వాళ్ళు చెప్పారు కదా, సామెత ఉంది కదా, గుర్రాన్ని మనం తీసుకెళ్ళి అక్కడ దాకా పెట్టచ్చు కానీ అది అది తాగాలని చెప్తారు కదా, ఏదో సామెత. అట్లానే మనం పిల్లవాడికి సర్టిఫికేట్ ఇస్తుంది కాలేజీ, కానీ ప్లేస్మెంట్ రావాలంటే వాడు ఉత్త పుణ్యానికి ఇయ్యడు. మనలో ఏదో టాలెంట్ ఉండాలి, ఆ టాలెంట్ చూస్తే ప్లేస్మెంట్ వస్తుంది. రాను రాను ప్లేస్మెంట్ టఫ్ అవుతుంది కాబట్టి జాగ్రత్తగా ఆలోచించి తీసుకోండి. కొన్ని టాప్ కాలేజ్లో ప్లేస్మెంట్స్ నమ్మొచ్చు తప్ప మిగతా అవన్నీ కూడా వాళ్ళు చెప్పేటువంటి ప్లేస్మెంట్స్ అడ్మిషన్ కోసమే మీరు అనుకోండి అనమాట. ఎనీవే, ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉందనుకుంటే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నా సలహాలు కానీ నా గైడెన్స్ కావాలనుకున్నట్లయితే ఈ నెంబర్కి కాల్ చేసి పెయిడ్ మెంటర్షిప్ అండి, ఉత్తుత్త పుణ్యానికి మీరు కాల్ చేసినా వాళ్ళకి స్టాఫ్ వాళ్ళకి ఏం తెలియదు, ఏదైనా నేనే మీకు చెప్పాల్సి ఉంటుంది. కొంత డిస్టర్బెన్స్ ఎక్కువైతుంది. మన దగ్గర మెంటర్షిప్ తీసుకున్నటువంటి పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు అనమాట, పెద్ద పెద్ద పొజిషన్లో ఉన్న వాళ్ళు కూడా ఉంటారు అనమాట. వాళ్ళకి రెస్పెక్టబుల్ పీపుల్స్, వాళ్ళకి టైం కేటాయిస్తుంటారు కాబట్టి మీకు ఇవ్వలేను కాబట్టి చూసుకోండి. సో వీడియో నచ్చింది అనుకుంటూ నెక్స్ట్లో మళ్ళీ కలుద్దాం. అందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటూ have a nice day, all the best for your bright future.